ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. సో ఇది lunchbox recipe అని చెప్పొచ్చు. చాలా ఈజీగా చాలా క్విక్గా అయిపోద్ది. కొంచెం కొత్తగా ట్రై చేశాను. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. పొద్దు పొద్దున్న మనకి టైం ఉండదు కదా లంచ్ బాక్సులు చేయడానికి. అట్లాంటప్పుడు ఎట్లా చేసినామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఏంటనుకుంటున్నారా? ఈరోజు నేను garlic egg fried rice చేశానండి. కొంచెం డిఫరెంట్గా చేశాను. సో మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసి డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. సో ఇంకెందుకు మరి ఆలస్యం, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేయాలంటే ప్రాసెస్ అయితే తెలియాలి కదా. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో మొత్తం చూసేసి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రైస్ కోసం మనం ఫస్ట్ ఒక పేస్ట్ అయితే చేసుకోవాలి. దానికోసం నేను ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఒక 15 నుంచి 20 వెల్లుల్లి వేసుకుంటున్నాను. అలాగే 2 ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఒక అర స్పూన్ ధనియాలు, అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వచ్చేసి కారం వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారము, మనకి తగినంత సాల్ట్, ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకోండి. తర్వాత మళ్ళీ కలుపుకున్నప్పుడన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్సీ పెట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పెట్టుకుందాం ముందు. చూడండి, ఇలా ఒక పేస్ట్ అయితే తయారు చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకుని మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. చూడండి, స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే వేసేసుకున్నాను నేను. కొంచెం ఆయిల్ అనేది హీటెక్కాలి. ఇలా ఆయిల్ మనకి హీటెక్కిన తర్వాత నేను 3 ఎగ్స్ వేసుకుంటున్నాను. ఇందులో మనకు ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ ఏం అవసరం లేదు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇవి ఎల్లోస్ని ఇలా కొంచెం ఇలా అంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇది మనకి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటే ఎట్లా వస్తాయి అట్లా వచ్చేలా చేసుకోవాలి. అస్తమాను కదిపేస్తూ ఉంటే అట్లా రావు. సో ఇలా వదిలేద్దాము, ఒక 5 నిమిషాలు వదిలేస్తే కరెక్ట్గా వస్తాయి. చూడండి, మనకి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. మనం ఎక్కువసేపు కదపకుండా ఉంటే కనుక ఇలా పీసెస్ లాగా వస్తాయి. ఇలా కట్ చేసుకున్నామంటే పీసెస్లా అయిపోతాయి. సో ఇవి కొంచెం ఏగనిద్దాము. ఏగిన తర్వాత తీసేసుకుందాము. చూడండి, మనకి ఇలా ఏగితే చాలు. సో ఇవి కొంచెం ఇలా వారకు తీసుకుందాము. ఇలా కొంచెం వారకు తీసుకుని అక్కడే కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ముందుగా మనం చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ అయితే వేసేసుకుందాము. ముందుగా మిక్స్ చేసేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేసుకుందాము. మళ్ళీ ఎగ్స్ అనేది సపరేట్గా తీయక్కర్లేదు, తీయకుండానే వేసేసుకుంటే సరిపోద్ది. ఇలా మనం పేస్ట్ అంతా వేసేసుకుందాము. ఇక్కడ వేసేసుకుని ఇలా కలిపేసుకుంటే మనకి ఈ పచ్చివాసన అనేది పోవాలి. ఈ పేస్ట్ పచ్చివాసన పోతే సరిపోద్ది మనకి. ఇలా సపరేట్గా తీసేసుకున్నా పర్వాలేదు ఎగ్. సో ఇట్లానే ఇక్కడ కలిపేసుకున్నా పర్లేదు, మనకి ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోవాలి.
చూడండి, ఇలా మనకి పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేద్దాము. మనకి ఎగ్ కలిసేటట్టు బాగా కలిపేద్దాము. ఇందులో మనకి ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ ఇట్లాంటివి ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం అంతా కలిపేసి ఒక్క 5 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుందాము. అంటే మనం వేసిన పేస్ట్ అనేది ఎగ్కి బాగా పడుతుంది, అందువల్ల ఒక 5 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుందాము. ఫైనల్లీ మనం రైస్ వేసే ముందు కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుని రైస్ వేసేసుకుందాము. కరివేపాకు అనేది పెద్దగా ఎగవలసిన అవసరం లేదు. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాము. రైస్ అనేది నేను ముందే ఉడికించుకొని పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనకి కావాల్సినంత రైస్ వేసేసుకుందాము. సో ఇలా రైస్ వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒక్కసారి పేస్ట్, ఎగ్ ఇవన్నీ కూడా మొత్తం అంతా రైస్లో కలిసేలాగా కలిపేసుకుందాం. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి మొత్తం అంతా కలిపేసుకున్నాను నేను. సో ఒక్క 2 మినిట్స్ ఇలా ఉంచితే సరిపోతుంది. ఎందుకంటే మనం రైస్ వేసిన తర్వాత మసాలాలు అన్నీ కూడా రైస్కి పట్టాలి కదా. ఈ టైంలో మీరు ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఒక్కసారి కొంచెం సాల్ట్ వేసుకుని మొత్తం అంతా కలిపేసుకోవచ్చు. ఒక 2 మినిట్స్ ఉంచుదాం ఇట్లా. సో 2 మినిట్స్ తర్వాత మనం ఇప్పుడు మనకి ఈ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని దించేసుకుందాము. ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి garlic egg fried rice అనేది రెడీ అయిపోయింది. చూసారా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను కారం తక్కువగానే వేసాను. సో ఇంకా కారం ఎక్కువ వేసుకుంటే రెడ్గా కనిపిస్తుంది మనకి. సో పిల్లలు తింటారు కాబట్టి నేను కారం తక్కువ వేసాను, కొంచెం వైట్గా కనిపిస్తుంది. సో చూసినారు కదా, ఫైనల్లీ మనకి garlic egg fried rice అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా తక్కువ సమయంలో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. లంచ్ బాక్స్లో కూడా సూపర్ ఉంటుంది. మనం గార్లిక్ వేసాం కాబట్టి కమ్మగా భలే స్మెల్ వస్తుంది. పైన కొంచెం నెయ్యి వేసి పిల్లల బాక్స్లో పెట్టామంటే భలే టేస్టీగా ఉంటుంది, భలే లాగించేస్తారు పిల్లలు కూడా చాలా ఇష్టంగా. సో ఫైనల్లీ ఇదండి garlic egg fried rice అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఈజీగా అయిపోద్ది. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ నాతో పంచుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఎంతో టేస్టీగా ఉండే garlic egg fried rice ready. Video నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. టేస్టీ టేస్టీ వేడి వేడిగా ఉండే garlic egg fried rice. Thank you for watching.